జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మరి ఇవాళ ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవడానికి తేలిగ్గా చేయగలిగిన ఒక ఉపాయం చెప్పుకుందామా? సోమవారం ముందుగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం రాసి బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. పూలు సమర్పించుకోవాలి. తర్వాత శివాష్టోత్తరం చదువుతూ విభూతిని సమర్పించాలి. పూజ అనంతరం పరమశివునికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనం సమర్పించాలి. ఇలా ప్రతి సోమవారం చేయడం వల్ల అప్పుల బాధలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. ముఖ్యంగా దేవునికి పూజ చేసిన, ప్రసాదం పెట్టిన ఏకాగ్రమైన మనసుతో చేయాలి. అప్పుడే ఆ భగవంతుడు దాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు. రుణ సమస్య పరిష్కారం కావాలన్నా, అప్పు తీర్చాలన్నా, రుణం తీర్చుకోవాలంటే ఉత్తమమైన రోజు ఏది అనే విషయం చూద్దాం. ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదులో రుణం తీర్చడానికి ఉత్తమమైన రోజు ఏది? అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా? ఒక్క సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతి నెల ఈ ముహూర్తం రెండు సార్లు వస్తూ ఉంటుంది. ప్రతిసారి ఈ ముహూర్తం గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చినా దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. కాబట్టి ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? లక్ష్మీ కటాక్షం మైత్రేయ ముహూర్తం. మైత్రేయ ముహూర్తం జనవరి రెండు వేల ఇరవై ఐదు తేదీలు. మొదటిది జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రెండు గంటల ఐదు నిమిషాల వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, నాలుగో పాదం, శుక్ల నవమి తిథి, కౌలవకరణం, సిద్ధం యోగం, బుధవారం. మరి రెండవ మైత్రేయ ముహూర్తం జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, నాలుగో పాదం, కృష్ణ ఏకాదశి తిథి, భావకరణం, వృద్ధియోగం, శనివారం. ఇదండి మరి మీకు అనుకూలంగా ఉన్న ఈ రెండు మైత్రేయ ముహూర్తాల్లో ఒక దాంట్లో మీరు తీర్చవలసిన రుణాన్ని తీర్చడం ప్రారంభించండి. దాని ఫలితం ఏంటో సంతోషంగా ఓ సంవత్సరం లోపల మీరే చూసి ఇక్కడ కామెంట్ పెడతారు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.